హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో జొన్న రొట్టె విధానము, అలాగే మన సైడ్ డిష్గా ఎలాంటి అవసరం లేకుండా హెల్దీగా సింపుల్ ప్రాసెస్లో చూద్దాం. దీనిలోకి ఎలాంటి కాంబినేషన్ అవసరం లేకుండా ఉట్టి రొట్టె అయినా తినవచ్చు. ఈజీగా జొన్న రొట్టె చేయని వాళ్ళు కూడా ఈ సింపుల్ వీడియోతోనైతే చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. మీరు కడాయి అయినా తీసుకోవచ్చు ప్లేట్ పిండి కలుపుకోవడానికి. మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలనుకున్నామో అంత క్వాంటిటీ అయితే జొన్న పిండి తీసుకోవాలి. జొన్న పిండి బాగా మెత్తగా ఉండాలి. మెత్తగా లేకుంటే మీరు జల్లించుకోండి. మెత్తగా ఉంటేనే జొన్న రొట్టె అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడికి వచ్చేసి కొద్దిగా క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇక్కడ మీరు వచ్చేసి వెజిటేబుల్స్ మీ ఆప్షను. బీట్రూట్ వేసుకోవచ్చు, క్యాబేజీ ఏదైనా మీకు రొట్టెకి తగ్గట్టుగా వస్తుంది కదా. హెల్తీగా రెసిపీ చేయాలనుకున్నప్పుడు మీకు ఏదైనా పిల్లలు తినరు అనుకునే దాన్ని బట్టి దీనిలో యాడ్ చేసుకోవచ్చు. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హెల్తీగా తింటారు కాబట్టి జొన్న రొట్టెలోకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెజ్జీస్తోని జొన్న రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడికి నువ్వులు అయితే తీసుకున్నాను. మీ ప్లేస్లో మీరు నువ్వులని పచ్చివే వేసుకున్నాను, ఏమేమి వేయించాల్సిన అవసరం లేదు. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ వచ్చేసి ఒట్టి పచ్చికారం ప్లేస్లో ఒట్టి కారం కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఏమీ వెజిటేబుల్స్ లేవు అనుకున్నప్పుడు ఉత్త ఆనియను, కొంచెం కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని కూడా రొట్టె చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. పైన కొద్దిగా నువ్వులు వేసుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. కాల్చుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను అది. ముందైతే మనం ఫస్ట్ క్యారెట్లో ఆనియన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ బాగా కలిసే విధంగా పిండిలో మొత్తం కలిపేసుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి నీళ్ళు పోసుకున్నాం అనుకో పిండి అనేది కొంచెం లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ వెజ్జీసుకున్న వాటర్ పీల్చుకునే విధంగా మొత్తం కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర వేసాను కదా, కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకున్నాను. బాగా కలిపేసుకున్నాక ఇక్కడ నేను వచ్చేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే ముందుగానే కాచి చల్లారి పెట్టుకున్నాను. కొంచెం గోరువెచ్చని వాటరు, ఎందుకంటే పిండి రొట్టె అనేది మనకి సాఫ్ట్గా వస్తుంది విరగకుండా. మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటేనే రొట్టె అనేది జిగురు బాగా వస్తుంది కాబట్టి రొట్టె కొట్టడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా చిన్న చిన్నగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అయితే జొన్న పిండిలో వేసుకున్నప్పుడు మీరు ఫస్ట్ అయితే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకొని రొట్టె చేసుకోవడం అలవాటు చేసుకుంటే సింపుల్గా సాగుతుంది, బాగుంది. వేడి నీళ్ళతోని పిండి బాగా అనేది సాగుతుంది. ఇలా మనం కొంచెం కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. పిండిని కొంచెం గట్టిగానే తడుపుకోవాలి, ఎందుకంటే మనం రొట్టె చేసేసరికల్లా కొంచెం క్యారెట్ ఆనియన్ వేసాం కదా, కొంచెం లూజ్గా అవుతుంది. అందుకు కొంచెం గట్టిగానే తడిపి పక్కకు పెట్టేసుకోవాలి. లాస్ట్ మనం తీసుకునే ఒక ముద్ద ఉంటుంది కదా, దాన్ని అయితే బాగా నీట్ చేసుకోవాలి. బాగా రుద్దుకొని బాగా చూసారు కదా, సాఫ్ట్గా ఏలు పెడుతుంటే దిగుతుంది. అంత సాఫ్ట్గా అయితే ఉంటే మనకి చేతులు అనేటివి కొట్టేటప్పుడు నొప్పి లేకుండా ఉంది. అలాగే సైడ్ కూడా క్రాక్స్ రాకుండా మనం ఈజీగా రొట్టె చేసుకొని జరుపుకోవడానికి బాగుంటుంది కన్వీనియంట్గా. ఇక్కడ చూసారు కదా, ఇంత గట్టిగా తడిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకున్నాను. మనం రొట్టె అలా చేసేసరికల్లా ఈ గట్టిది అనేది మనం ఆనియన్స్లో క్యారెట్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది దిగుతుంది కాబట్టి మనం కొంచెం గట్టిగానే తడిపి పెట్టుకోవాలి. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా వాటర్ అవసరం వస్తే వాటర్ కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా రొట్టె పిండి ఆరిపోకుండా ఒక ప్లేట్ అయితే మూసుకున్నాను. కింద అయితే ఫ్లోర్కి కింద పిండి పడకుండా ఒక కింద క్లాత్ వేసుకున్నాను. నేనైతే బండ పైన చేయలేదు, రొట్టె పలక ఉంటుంది కదా దానిపై చపాతి దానిపైన చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కింద ఫ్లోర్లో అయినా చేసుకోవచ్చు. నేను అలా ఫ్లోర్ మీద కాకుండా ఇలా నాకు కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి కింద ఫ్లోరు బండ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. రొట్టె అంత సాఫ్ట్గా ఉంటే అనేది జరగదు, మనకి ఎత్తడానికి కూడా వల్ల కాదు. ఇలా అయితే పలకం అయితే ఈజీగా అయిపోతుంది. ముందైతే మనం నీట్ చేసుకున్న ఓ ముద్ద ఉంది కదా, ఎంతైతే మన సైజు కావాలనుకున్నామో అంత సైజు రొట్టె తీసేసుకొని ముద్ద కొంచెం పిండి ఒట్టి పిండి వేసేసుకొని మొత్తం చూపించిన విధంగా సైడ్కు క్రాక్స్ రాకుండా చేయిని అడ్డం పెట్టుకొని చూపించిన విధంగా కొట్టేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ మాకు జొన్న రొట్టెనే చేయడం రాదు అనుకునే వాళ్ళకైతే the best video అయితే నేను ఒక చేశాను. వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, ఆ విధంగా చెప్పాను. ఆ రొట్టె అయితే కింద వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మనం చేత్తోని వేళ్ళతోని అంటుంటే సాగుతుంది కదా, చూసారు కదా, ఇంత చాలా సింపుల్ అండి. మనం ఒట్టిపిండి వేసుకున్నాం అనుకో, ఒకవేళ మనకు రొట్టె జరగట్లేదు అనుకున్నాం అనుకో, రొట్టె పిండి అనేది కొంచెం చేతిలోకి వేసుకొని కింద అట్టడుగు కింద పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకుని ఉన్నాం అనుకో ఈజీగా జరుగుతుంది. చూసారు కదా, ఫైనల్గా ఈ రొట్టె అయితే రెడీ అయిపోయింది. క్యారెట్తోని ఆనియన్ కొత్తిమీరతో అయితే కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ రొట్టెకి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదండి. రైతాతోని ఉత్త పెరుగున్న తినేయచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ వేసుకున్నాము, ఆనియన్ క్యారెట్ పచ్చిమిర్చి కాబట్టి స్పైసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఇది. నెక్స్ట్ అయితే మనం ముందుగానే పెన్నాన్ని హీట్ చేసి పెట్టుకోవాలి. నాన్ స్టిక్ పెన్నం కంటే ఐరన్ కడాయి పెన్నం తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఐరన్ వస్తుంది. అలాగే రొట్టెలకి ఈ ఐరన్ పెన్నం అయితే బాగా వస్తుందని నా ఉద్దేశము. నాన్ స్టిక్ అయితే అంత బాగుండదని నా ఒపీనియను. ముందుగా అయితే మనం చేయిని కిందికి మనం రొట్టె పలక ఉంది కదా దాని నుంచి చూసుకుంటూ స్లోగా చేయి అంతా వేసేసుకొని చేతి మీదకి వేసుకోవాలి. రొట్టెని వేసేసుకొని రొట్టె పెండ మీద వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మీ ఆప్షనల్, నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు, నూనెతోనైనా కాల్చుకోవచ్చు, లేదు అనుకుంటే నీళ్ళతోనైనా కాల్చుకోవచ్చు. నీళ్ళు మొత్తం స్ప్రింకిల్ చేసుకొని నేనైతే నూనెతో ట్రై చేశాను ఫస్ట్, నేను చూపిస్తాను కూడా అది కూడా. ఫస్ట్ కొద్దిగా నూనె వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని రొట్టె అనేది మనకు కాలిందని ఎలా తెలుస్తుందంటే దానిలో నుంచి బబుల్స్ వస్తుంది. ఆ బబుల్ వచ్చినాక మనం రొట్టె తిప్పేసుకోవాలి, లేదనుకుంటే విరుగుతుంది రొట్టె. చూసారు కదా, మనకు బబుల్స్ వస్తుంది. ఆ బబుల్స్ వచ్చాక రొట్టెని తిప్పేసుకోవాలి. ఎక్కడ విరగలేదు, చూసారు కదా, చాలా నీట్గా వస్తుంది. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది. మన పిల్లలు వెజిటేబుల్ తినాలనుకున్న వాళ్ళు బీట్రూట్ కానీ క్యారెట్ కానీ తినరు కదా, అలాంటప్పుడు ఇలాంటి రొట్టెలు ట్రై చేయండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. వెయిట్ లాస్ వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చు.
చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ కానీ బీపీ వాళ్ళకి కానీ చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ. ఆ రొట్టె కాగ లోపల మనం నెక్స్ట్ సైడ్కి అయితే అదేగా ఉండకుండా నెక్స్ట్ వేరే రొట్టె కూడా చేసేసుకుని రెడీగా ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. రొట్టె కాల లోపల రొట్టె చేసుకోవచ్చు. కొత్తగా వాళ్ళు చేసే వాళ్ళకైతే అలా అంత స్పీడ్గా ఉండదు కాబట్టి ఆ రొట్టె చేసి కాలినాకనే నెక్స్ట్ రొట్టెకి అయితే ప్రాసెస్ వెళ్ళిపోండి. నేనైతే ఆ రొట్టె కాలే లోపల నెక్స్ట్ రొట్టె అయితే చేసేసుకున్నాను. ఇలాగా చూసారుగా, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీ హెల్దీ రెసిపీ అండి. వీడియో నచ్చి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులను తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇలాగ చూసారు కదా, నూనెతో కాల్చుకున్న రొట్టె అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ అయితే నీళ్ళతో చూపిస్తాను. మనం డైలీ రెగ్యులర్గా అయితే నేనైతే ఇలా ఒకసారి మసాలా రొట్టెలాగా చేసుకుంటుంటాను, ఒకసారి అయితే ప్లెయిన్ రొట్టెని జొన్న పిండి జస్ట్ జొన్న పిండితోనే పీసేసుకొని రొట్టె చేసేసుకోవడమే. దీని నాన్ వెజ్లకి అయితే చాలా బాగుంటుంది. పైన కొంచెం నీళ్ళతోనైతే మనం రొట్టెని చేతితోనే అనుకోవాలి. మీకు ఒకవేళ కొత్త వాళ్ళైతే చేయి కాలుతుంది అనుకుంటే ఒక క్లాత్ పెట్టుకొని మొత్తం తడి అంతా చేసేసుకోవాలి ఆ రొట్టెని. అలా కాగాక మనకు బబుల్స్ వస్తాయండి. ఆ బబుల్స్ వచ్చినాక రొట్టె తిప్పేసుకోవాలి, లేదంటే రొట్టె అనేది విరుగుతుంది. నీళ్ళతోనైతే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని రొట్టె మొత్తం కాగాక బబుల్స్ వచ్చినాకనే రొట్టె తిప్పేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకు రొట్టె అనేది విరగదు. చూసారు కదా, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకైతే ఒక చుక్క నూనె పడదు, చాలా హెల్దీ రెసిపీ. దీని సైడ్ డిష్ అయితే రైతా అయితే చాలా బాగుంటుంది. ఉట్టిదైనా తినొచ్చు. దీన్ని నెక్స్ట్ డేకి మళ్ళీ వేరే పెన్నం మీద హీట్ చేసుకున్నాం అనుకో క్రిస్పీగా ఉంటుంది. ఇదే పెన్నం మీదనే మనము తిప్పుకుంటా ఉంటే కాల్చుకుంటుంటే క్రిస్పీగా అయిపోతుంది రొట్టె. అలాగైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, రొట్టె చేసినా కానీ ఎక్కడ పిండి రాలేదు. మనం ఎందుకంటే కింద ఫ్లోర్లో ఒక బట్ట క్లాత్ వేసుకున్నాము, ఆ బట్ట మీదనే పడిపోతుంది కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్ అయితే చెక్ చేయండి. చూసారు కదా, చాలా టేస్టీ అండ్ రెసిపీ అండి. సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఉంటుంది. బిగినర్స్కి అయితే ఉపయోగపడుతుంది అనుకుంటాను. మన యొక్క మసాలా రొట్టెకి అయితే రైతా అయితే బాగుంటుంది, ఉత్తి పెరుగైనా బాగుంటుంది.
ఈ
ఎందుకంటే ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే ఉట్టి తెచ్చేసినా చాలా బాగా తింటారు. ఒట్టిగా కాల్చుకున్నాం అనుకో ఇంకా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ డేకి అయితే చూసారు కదా, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video.